హలో అండి, నేనైతే ఇవాళ ఇంట్లోనే మిల్క్ మేడ్ని తయారు చేస్తున్నానండి. అదేనండి, మిల్క్ మేడ్ని Condensed milk అని కూడా అంటారు. ఈ కండెన్స్డ్ మిల్క్ని రకరకాల స్వీట్ రెసిపీస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారు. లైక్ గులాబ్ జామున్, సేమియా పాయసం, డబుల్ కమీటా, కేక్, ఇలా రకరకాల స్వీట్ రెసిపీస్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేశాను, అందుకని చెప్పేసి కొన్ని పాలే యాడ్ చేశానండి. కొన్ని పాలతోటి అయితే ట్రై చేద్దామని చెప్పేసి చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈ milk made. Taste, colour, texture ఏదైనా పర్ఫెక్ట్గా అసలు చాలా బాగా వచ్చిందండి. నేనే నమ్మలేకపోయాను. ఇది చేసిన తర్వాత ప్రాసెస్ ఎంత సింపుల్ అనిపించింది, అంత సింపుల్ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ తెలియక నేనైతే అసలు ఎలా చేస్తారో ఏంటో అనుకునేదాన్ని ఇన్ని రోజులు. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొన్ని పాలే యాడ్ చేశానండి, ప్యాకెట్ పాలు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ కాదండి, నార్మల్ మిల్కే. మీ దగ్గర ఉంటే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బఫెలో మిల్క్ ఇలా ఏ మిల్క్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, పాలు యాడ్ చేసిన వెంటనే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసేసి మనకు టేస్ట్కి తగినంత sugar, pinch of baking soda, అదేనండి వంట సోడా, కుకింగ్ సోడా అంటాం కదా, ఇవి యాడ్ చేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి. 5 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉండగా మనకు పైన థిక్ ఫోమ్ లాగా అయితే ఫామ్ అవుతుంది. అలా కలుపుతూ ఉండంగా కలుపుతూ ఉండంగా మనకు కలర్ కూడా చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. కలర్తో పాటు క్వాంటిటీ కూడా తగ్గిపోతూ ఉంటుందండి. ఇంకా అది అవుతూ ఉండగా ఈ ప్రాసెస్ మొత్తం నాకైతే 15 to 20 minutes అయితే టైం పట్టిందండి. ఆ ప్రాసెస్ అవుతూ ఉండగా నేను సైమల్టేనియస్గా ఇక్కడ చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నాను. ఈ చపాతీ పిండి నేను ఇంట్లోనే గోధుమలు తీసుకొని, మామూలుగా బయట నుంచి గోధుమలు తీసుకొని పట్టిస్తూ ఉంటానండి. నెలకు ఒకసారి, నెలన్నరకు ఒకసారి ఇలా పట్టిస్తూ ఉంటాను. ఈ పిండి అలవాటైన తర్వాత బయట పిండితోటి అసలు చపాతీలు అయితే నాకు చేయడానికి అంత ఇంట్రెస్ట్ రాదు. అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లోనే పట్టించుకుంటానండి పిండిని. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగుందండి. కలర్తో పాటు టెక్స్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది, క్రీమీగా. ఇంకా అది అయిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ నేను చపాతీ పిండి అయితే ఒక 10-15 మినిట్స్ రెస్ట్ అయితే ఇచ్చేసాను. ఆ రెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్ చేసుకుంటున్నానండి చపాతీ పిండిని. చపాతీ పిండి ఎంత రెస్ట్ ఇస్తే, చపాతీ పిండిని మనం ఎంత రెస్ట్ ఇస్తే అంత బాగా వస్తాయి చపాతీలు సాఫ్ట్గా. చపాతీ పిండి మనకు కలుపుకునే విధానంలోనే ఉంటుందండి, చాలా బాగా కలుపుకోవాలి.
సాఫ్ట్గా కలుపుకోవద్దు, అలా అని చెప్పేసి హార్డ్గా కూడా కలుపుకోవద్దు, మీడియంగా కలుపుకోవాలి చపాతీ పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం కొంచెం పిండి తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ చపాతీలన్నీ చేసుకుంటున్నానండి. చపాతీలన్నీ ఒకటేసారి చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇవాళ నూనెతోటైతే కాల్చుకుంటున్నానండి. నెయ్యి అయిపోయిందని చెప్పేసి నూనెతోటైతే కాల్చుకుంటున్నాను. ఇలా కాల్చుకున్న తర్వాత చపాతీలోకి పిల్లలకి ఇలా మిల్క్ మేడ్ ఇచ్చేసి మిల్క్ మేడ్తో పాటు రోల్ చేసి ఇచ్చేసానండి. అసలు పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా ఇంట్లోనే మనం మన చేతులతోటి మనం చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు, చాలా నచ్చి కూడా ఇష్టంగా తింటారు కదండి. మనకు కూడా చాలా సాటిస్ఫైగా అనిపిస్తుంది. నేనైతే మ్యాక్సిమం ఇంట్లోనే తయారు చేయడానికి ఇష్టపడతాను. బయటవైతే అవాయిడ్ చేస్తూ ఉంటానండి. నాకైతే బయటవంత నచ్చదు. ఏదైనా మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసి పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇలా మన చేతుల మీదుగా మనం పిల్లలకి చేసి పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కొత్త కొత్త రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేను ఇవాళ అయితే ఇది చేసి పెట్టానండి. చాలా బాగా వచ్చింది అసలు. అసలు ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత ఎక్కువ పాలు పోసి ఉంటే బాగుండేది కదా, ఎక్కువ పాలతో చేసి ఉంటే బాగుండేది కదా అనిపించింది. కానీ ఒక సైడ్ ఏమో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, వస్తుందో లేదో అన్నట్టుగా అయితే కొన్ని పాలతోటి అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయినా, టెక్స్చర్ అయినా, కలర్ అయినా అసలు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసినాక నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో లేదో. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు.